హలో మమస్, డిజాస్టర్ బ్యూటీతో దుల్కర్ సల్మాన్, రిస్క్ వద్దంటున్న ఫ్యాన్స్. దుల్కర్ సల్మాన్ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. తెలుగులో నటుడిగా ఎంట్రీ ఇవ్వక ముందు నుంచే ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నాడు. దుల్కర్ రెండు వేల పన్నెండులో మలయాళ చిత్రం సెకండ్ షోతో సినీ రంగ ప్రవేశం చేశాడు. ఇందులో అతను గ్యాంగ్స్టర్ పాత్ర పోషించాడు. రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన మహానటి సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టాడు దుల్కర్ సల్మాన్. సీతారామం, లక్కీ భాస్కర్ చిత్రాలతో మంచి విజయంతో పాటు భారీ ప్రజాదరణ పొందాడు. దుల్కర్ వరుసగా సక్సెస్ సినిమాలు చేస్తున్న సంగతి ఆల్రెడీ ప్రూవ్ అయ్యింది. తెలుగు దర్శకులు ఒకరిని మించి ఒకరు దుల్కర్కు సక్సెస్ అందించారు. దుల్కర్ తర్వాత చేయబోయే సినిమాలో పూజా హెగ్డే హీరోయిన్గా నటించబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఐరన్ లెగ్ అంటూ పూజా మీద ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. వరుసగా సక్సెస్ కొడుతున్న తరుణంలో పూజా హెగ్డేతో కలిసి నటిస్తే సక్సెస్కి బ్రేక్ పడుతుందని చాలామంది నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. గతంలో కూడా చాలామంది హీరోయిన్ల విషయంలో ఇదే ఎదురైనా ధైర్యంతో ముందడుగు వేసి మంచి సక్సెస్ కూడా అందుకున్నాడు.